అందరికీ నమస్కారం. ఎన్నికల కోడ్ ముగిసే వరకు వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేయొద్దని ఎన్నికల సంఘం చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం తమ రాజకీయ లబ్ధి కోసం పెన్షన్దారులతో, పెన్షన్ యొక్క అవ్వాతాతములతో చెలగాటం ఆడుతుంది. వాలంటీర్ యొక్క హస్బెండ్లు వార్డుల్లోకి, గ్రామాల్లోకి వెళ్ళి, ప్రతి ఇంటికి వెళ్ళి, వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు ఇంటికి పెన్షన్ వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు మీకు పెన్షన్ ఇస్తున్నందుకు ఈ వాలంటీర్లు డబ్బు పంచకూడదు అని చెప్పేసి ఒక బేడ ప్రచారం చేస్తున్నారు వాలంటీర్ యొక్క హస్బెండ్స్. ఇది ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా జరుగుతుంది. ఈ వైసీపీ ప్రభుత్వం అధికారం చేజారుతుందని తెలుసుకొని తెలుగుదేశం పైన బురద జల్లే ప్రయత్నంలోనూ కూడాను విఫలమయ్యింది. అదేవిధంగా 13,000 కోట్ల రూపాయలు వైసీపీ ప్రభుత్వం తన సొంత కాంట్రాక్టర్లకు ముందుగానే చెల్లించింది. అదేవిధంగా ఇంతవరకు ఎన్నికలు కోడ్ అమలు కాలేదా? ఇంతవరకు ఎన్నికల సమయంలోనే ప్రభుత్వ అధికారులు పెన్షన్ ఇవ్వలేదా అని నేను ఈ యొక్క ప్రభుత్వానికి అడుగుతున్నా. ప్రభుత్వ ప్రతి ఒక్క సచివాలయానికి 350 నుంచి 500 పెన్షన్ల కన్నా ఎక్కువ ఉండవు. ప్రతి ఒక్క సచివాలయం సిబ్బంది కనీసం సుమారు 10 మంది పైన ఉంటున్నారు. ప్రతి ఒక్క సచివాలయం నుంచి పెన్షన్ పంపిణీ చేసి ఉంటే 3 రోజుల్లోన పెన్షన్ మొత్తం పెన్షన్దారులకు ఇవ్వవచ్చును. కానీ ఎందుకు ఈ ప్రభుత్వం చేపట్టడం లేదో తెలియటం లేదు. అదేవిధంగా 200 రూపాయల నుంచి 2000 రూపాయలు ఒకేసారి పెంచినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. తెలుగుదేశం అధికారంలోకి రాగానే ప్రతి నెల కూడా 4000 రూపాయలు అదే వాలంటీర్ల ద్వారా మీ ఇంటికి దగ్గర ఉండి ఇప్పించే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. దీనిపైన నమ్మకం ప్రజల్లో వచ్చింది. కానీ వాలంటీర్లతో ఈ యొక్క డబ్బు పంపిణీ చేసి తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లే ప్రయత్నంలోన తమ యొక్క రాజకీయ ప్రచారాన్ని ప్రతి వాలంటీర్ ద్వారా ప్రతి ఇంటికి చేరాలని ఒక చెడు ఆలోచనతో ఈ వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది. ఇప్పటికైనా ప్రజలందరూ నమ్ముతున్నారు, ఈ యొక్క పాలనలోన అవినీతి తప్ప, ఆక్రమణలు తప్ప, అక్రమాలు తప్ప, దౌర్జన్యం తప్ప ఇంకేమీ జరగలేదు, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ లేవు అని ప్రజలు తెలుసుకున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించే రోజు మరొక 40 రోజుల్లోనే ఉంది. ఈ 40 రోజుల తర్వాత తెలుగుదేశం జెండా ఎగురుతుంది. ప్రతి ఇంటికి 4000 రూపాయల పెన్షన్ వస్తూనే ఉంటుంది. దయచేసి వాలంటీర్లు మీరందరూ కూడాను వైసీపీ నాయకులు చెప్పినటువంటి మాటలు నమ్మి మీ యొక్క భవిష్యత్తుని మాత్రం మార్చుకోవద్దు, తలరాతను చెరుపుకోవద్దని కోరుతున్నాను. అదేవిధంగా వాలంటీర్లకు వైసీపీ నాయకులు ప్రెజర్ పెట్టి రాజీనామా చేయాలని చెప్తున్నారు. కొంతమంది రాజీనామా చేస్తున్నారు. మీ సొంతంగా ఒకసారి రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ ఆ ఉద్యోగానికి మీరు అర్హత కాదు. మీకు నచ్చినప్పుడు ఇవ్వడానికి, నచ్చినప్పుడు తీసుకోవడానికి ఈ యొక్క ఏ ప్రభుత్వంలో కూడా జీవోలు లేవు.
కావున దయచేసి ఇప్పటికైనా వాలంటీర్లు వైసీపీ నాయకుల యొక్క మాటలు నమ్మకండి. వైసీపీ నాయకుల మాటలు నమ్మారా మీరు సర్వనాశనం, మీ భవిష్యత్తు మాత్రం సర్వనాశనం అవుతుంది. అందుకని సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ పంపిణీ చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.